హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది పంచపాలి. పంచపాలి అంటే తెలుసు కదా మీకు. ఇది వాస్తవానికి పంచపాలి అంటే మనకి ఐదు ఉండాలి. సో వాళ్ళు మనకి ఏం చెప్పారంటే, మాకు ఐదు ఏమొద్దు, మూడే మూడు గిన్నెలు ఉంటే చాలు మాకు. పసుపు, కుంకుమ, అక్షంతలు ఈ మూడు గిన్నెలతో ఉంటే చాలు మాకు, ఐదు గిన్నెలు ఏమొద్దు అని చెప్పారు వాళ్ళు. సో మనకి మూడు గిన్నెలు రావడం వల్ల కూడా మనకి కొద్దిగా సైజు కూడా పెద్ద సైజు వస్తుందండి, మనకి బాగుంటుంది. సో చూడండి మీరు, మనకి ఈ గిన్నెల పైన డిజైన్ కూడా రావడం జరిగింది. ఈ గిన్నెల కింద మనము స్టాండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత దానిపైన మనకి పికాక్ నెమలి రావడం జరిగింది. ఈ నెమలికి మనము ఇక్కడ గజ్జలు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ ముక్కు దగ్గర మనము గజ్జలు కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది ఇష్టంతో అడుగుతారు. ఇందులో వచ్చేసి మనకి ఈ డిజైన్ ఈ డిజైన్ మనం ఇంకా మనకు వేరే డిజైన్స్ కూడా ఉంటాయి. సో వాళ్ళు మాకు ఇలాంటి డిజైన్ పెట్టమని చెప్పారు. సో ఇది కూడా చాలా బాగుందండి, సింపుల్గా చాలా బాగుంది ఇది. దీని వెయిట్ ఎంత ఉందంటే ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. ఎనభై తొమ్మిది గ్రాముల ఎనిమిది వందల మిల్లీలు, అంటే ఆల్మోస్ట్ తొమ్మిది తులాలు అన్నమాట. ఇది వచ్చేసి మనకి తొమ్మిది తులాలు ఈ సైజు. ఇందులో మనకి ఐదు తులాల నుంచి కూడా స్టార్ట్ అండి. ఐదు తులాలు అంటే ఈ బౌల్ ఉంది కదా, ఇది చాలా చిన్నగా వస్తుంది మనకి, ఇంచుమించు లోపల సైజు వస్తుంది. అది మనము ఇలా మనకి ఇలా వేళ్ళు పట్టే విధంగా కూడా ఉండే అనమాట. ఇందులో అయితే మనకి ఇలా మూడు వేళ్ళు పట్టే అవకాశం ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుందండి. మ్యాక్సిమం ఈ సైజు ఉండాలి.
ఈ గిన్నెలు అనేది ఈ సైజు ఉంటే మనకి ఇట్లా మూడు వేలు పట్టే మందం ఉంటే బాగుంటుంది. మరీ చిన్నగా ఉంటే అసలు అది వేలు పట్టే మందం కూడా ఉండదు. ఇదైతే మనకు వచ్చేసి తొమ్మిది తులాలు. ఇంకా తొమ్మిది తులాలు, పది తులాలు ఇష్టం, మనము ఇరవై తులాల వరకైనా పెట్టుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వర్క్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.